Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావోసే మరదలా స్టోరీలోని 20వ భాగం. పార్టీకి ఒక్కొక్కరు వస్తూ ఉండగా 6:30 కల్లా అందరూ చేరుకున్నారు. సీత రామ్ ఒకేసారి రావటం చూసిన సీత ఫ్రెండ్స్, రామ్ కొలీగ్స్ అందరూ ఆశ్చర్యపోయి సీత ఫ్రెండ్స్ ఎవరు అని అడిగితే ఇక అబద్ధం చెప్పటం ఎందుకనుకొని సీత రామ్ని తన బావగా మాత్రమే ప్రస్తుతానికి పరిచయం చేసింది. సీత ఫ్రెండ్స్ ఎవరికి రామ్ గురించి తెలియదు. సీత కూడా ఎక్కువగా బావ ఇలా బావ అలా అని తిట్టేటప్పుడు చెప్పేదే తప్ప ఫోటో కానీ వాళ్ళు డైరెక్ట్గా చూసింది కానీ లేదు. సో వాళ్ళు ఎప్పుడు రామ్ని చూసింది లేదు. ఇప్పుడు వాళ్ళ టీం లీడర్ సీత బావ అని తెలిసేసరికి కొంచెం షాక్ అయ్యారు. రాగిణి మాత్రం బాగా డిసప్పాయింట్ అయిపోయింది. ఎందుకంటే చదువుకునే టైంలోనే సీత తన బావని తిట్టడానికి మాట్లాడేటప్పుడు కూడా తన కళ్ళల్లో మెరుపు గమనించి ప్రేమిస్తుందని అప్పుడే అర్థమై సీతకి చెప్పిన కొట్టిపారేసింది. ఇప్పుడు ఇద్దరిని పక్క పక్కన చూస్తూ ఉంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్లా అనిపించి తనకి కనీసం ఛాన్స్ కూడా ఉండదని అర్థమై రామ్ మీద ఆశలు వదిలేసింది. సీత ఫ్రెండ్స్ అందరూ వైట్ కలర్ లాంగ్ ఫ్రాక్ వేసుకుని అందంగా రెడీ అయి వచ్చారు. అజిత్ కూడా black colour shirt, blue colour jeans tuck చేసుకుని హెయిర్కి జెల్ అప్లై చేసి స్టైల్ చేసుకుని సీత దగ్గరికి వచ్చి హాయ్ అన్న పలకరించకుండా మొహం తిప్పేయటంతో బాధగా మిగిలిన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండిపోయాడు. నీతు కూడా బ్లాక్ కలర్ లాంగ్ ఫ్రాక్ మీద సిల్వర్ కలర్ డిజైన్తో వచ్చింది వేసుకొని మెడలో ప్లాటినం చైన్, జుట్టుకు సేమ్ సీతలాగే వేసుకొని ఒక వైట్ స్టోన్ గాజు, మరొక చేతికి వాచ్ పెట్టుకొని మొహానికి మేకప్ వేసుకొని వితౌట్ బింది అందంగా రెడీ అయి వచ్చింది. నీతు రామ్ కోసం వెయిట్ చేస్తూ 6 కల్లా పార్టీలో అటెండ్ అయ్యింది. తను వచ్చిన పావుగంట తర్వాత సీత రామ్ పక్క పక్కనే రావటం చూసి కొంచెం అసహనంగా అనిపించిన ఈరోజు ఎలాగైనా రామ్ తనకి ప్రపోజ్ చేస్తాడు అన్న కాన్ఫిడెన్స్తో ఉంది. కానీ రామ్ సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుని తన కళ్ళ ముందే నీతుకి ప్రపోజ్ చేయాలని ఫిక్స్ అయ్యింది. అలా రామ్ సీత నుంచి కొంచెం పక్కకి రాగానే తనని మాటలతో ఎంగేజ్ చేసి తన దగ్గరే ఉంచేసుకుంది. సీత రామ్ చెప్పినట్టు అడ్డమైన డ్రింక్స్ అన్ని ముట్టుకోకుండా తన ఫ్రెండ్స్ తాగే జ్యూస్ తీసుకొని తాగుతూ అప్పుడప్పుడు రామ్ వైపు చూసి కళ్ళతోనే నవ్వుతూ ఉంటే రామ్ కూడా సీత వైపు అప్పుడప్పుడు చూస్తూ సైట్ కొట్టుకుంటూ ఉన్నాడు.
పార్టీ మొత్తంలో కల్లా సీత మాత్రమే బ్లాక్ కలర్ శారీ కట్టుకొని అందమైన ఏంజెల్లా కనిపిస్తూ ఉంటే పెళ్లి కాని మగవాళ్ళందరూ సీతకి లైన్ వేసుకుంటూ ఫ్లర్ట్ చేయటానికి ట్రై చేస్తూ ఉంటే రామ్కి ఎక్కడో ఖాళీ కోపం వచ్చి సీత దగ్గరికి వెళ్దాము అనుకున్న నీతు వదలకపోవటంతో ఇదంతా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే, తర్వాత అందరికీ తమ రిలేషన్ గురించి తెలిసిపోతుంది కాబట్టి ఎవరు సీత వైపు చూసే ధైర్యం చేయరు అని మనసుకి సర్ది చెప్పుకున్నాడు. అలా ఇంటికి స్టార్ట్ అయ్యాక ముందుగా అందరూ వచ్చారని ఫిక్స్ అయిన కృష్ణ అక్కడే అరేంజ్ చేసిన చిన్న డయాస్ మీదకి వెళ్ళి, అటెన్షన్ ఎవ్రీవన్, ఈ పార్టీ ఎందుకనేది మీకు తెలుసు అనుకుంటా, తెలిసినా చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి చెప్తున్నాను. మిస్టర్ అభిరామ్ మన న్యూ టీమ్ లీడర్ చేసిన ప్రాజెక్ట్ గ్రాండ్ సక్సెస్ అయ్యి ఆ కంపెనీ నుంచి మరో ప్రాజెక్ట్ మనకి వచ్చింది, అది కూడా అభిరామ్కే వచ్చింది. సో కంగ్రాచులేట్ టు హిమ్ అని అన్నారు. అందరూ క్లాప్స్ కొడుతూ దగ్గర ఉన్న వాళ్ళు కంగ్రాట్స్ అని అరుస్తూ ఉంటే రామ్ సంతోషంగా thank you చెప్పాడు. సీత తన భర్తని అంతమందిలో పొగుడుతూ ఉంటే ఎక్కడ లేని సంతోషం వచ్చి నవ్వుతూ చూస్తూ ఉంది. కృష్ణ రామ్ని డయాస్ మీదకి పిలిపించి అతనిని టీం లీడర్ చేసేటప్పుడు చాలామందికి చాలా అనుమానాలు వచ్చాయి, ఇంత తక్కువ టైంలో టీం లీడర్ని ఎలా చేసుకున్నారు అని. కానీ మీ వయసులో ఉన్నవారు కానీ నా వరకు రాలేకపోయారు. నేను మీరు అనుకున్న వాటికి సమాధానంగా అభి చేసిన ప్రాజెక్ట్ చూపించాలి అనుకున్నాను, చూపించాను. నా ట్రస్ట్ని అభి పోగొట్టలేదు. కంగ్రాట్స్ అభి. అలాగే ఇప్పటి నుంచి నీకు హైక్ అండ్ ప్రాజెక్ట్ సక్సెస్ చేసినందుకు నా తరపు నుంచి చిన్న గిఫ్ట్ అంటూ కార్ కీస్ అభి చేతిలో పెట్టి హైక్ వచ్చిన లెటర్ కూడా అభి చేతుల్లో పెట్టాడు. అభి సంతోషంగా కళ్ళు మెరిసి thank you sir అని కృష్ణ చేతిలో మైక్ తీసుకొని, ఈ సక్సెస్ నాది మాత్రమే కాదు, మన కంపెనీ సక్సెస్ కూడా. నా టీంలో ఉన్న టీం మెంబర్స్ అయిన అందరూ నాకు ఎప్పుడు తోడుగా ఉండటం వల్లనే ఇన్ టైంలో ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. అందుకే నా సక్సెస్ని నా టీం మెంబర్స్ అందరికీ డెడికేట్ చేస్తున్నాను అనగానే అందరూ ఓ అని గట్టిగా అరిచారు. వాళ్ళ అరుపులు అయిపోయాక రామ్ నవ్వుతూ, అలాగే ఈరోజు నేను మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. It's about my life. ఈ విషయం మీకు ఇన్నాళ్ళు చెప్పకుండా దాచినందుకు సారీ. బట్ ఇప్పుడు చెప్పి ఒకరిని సర్ప్రైజ్ చేయాలని ఇంతవరకు ఆగాను అని తనతో మాట్లాడుతూ ఉండగానే నీతు తనకే ప్రపోజ్ చేయాలి అనుకున్నాడు. తన బ్రుక్కుటి ముడిపడి తనకంటే ముందే ప్రపోజ్ చేయటానికి ఆనందంగా పైకి లేచి అభి అంటూ వన్ నీస్ మీద కూర్చొని రోజ్ ఫ్లవర్ పట్టుకొని, నాకు తెలుసు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో, కానీ అంతకంటే ముందుకు వెళ్ళటం అందుకే ఇదంతా. I love you, I love you Abhi, I love you so much అని కాలేజ్కి టైం అవుతుంటే కాలేజ్ నుంచే ప్రేమించుకున్నావని తెలుసు, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు, కానీ కరెక్ట్ టైం రాలేదని నువ్వు చెప్పలేదు, నేను చెప్పలేదు. బట్ ఇదే కరెక్ట్ టైం అనిపిస్తుంది నాకు. నువ్వు నాకు ప్రపోజ్ చేయాలి అనుకున్నాను, కానీ నేనే నీకు ప్రపోజ్ చేయాలని ఫిక్స్ అయ్యి ఇలా నిన్ను సర్ప్రైజ్ చేస్తున్నాను. యాక్సెప్ట్ my love అభి అని రామ్కి షాక్ ఇచ్చింది నీతు. అసలు రామ్కి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక కళ్ళు పెద్దవి చేసి నీతు వైపే చూస్తూ ఉంటే సీతకి రామ్ ఇవ్వబోయే సర్ప్రైజ్ అదేమో అని భ్రమపడి మనసు ముక్కలవుతున్నంత బాధ కలిగి ఇక అక్కడ ఉండటం అనవసరం అనుకుని కన్నీళ్లతో ఇదంతా చూసి అక్కడి నుంచి బయటికి వెళ్ళటానికి వెనక్కి తిరిగింది. కృష్ణ అయోమయంగా రామ్ వైపు చూస్తూ తన భుజం మీద చేయి వేసి కదిలించి, అభి ఏంటి ఇదంతా, ముందు సీత వెళ్ళిపోతుంది చూడు అని అన్నాడు. రామ్ అప్పుడు స్పృహలోకి వచ్చి కంగారుగా సీత అని గట్టిగా అరుస్తూ సీత ఏడుస్తున్న కళ్ళతో తన వైపు చూడగానే మనసు చివుక్కుమని 1 మినిట్ అంటూ నీతుని పైకి లేపి, నీతు నీకెందుకు అలా అనిపించిందో నాకు తెలియదు, కానీ నేను నిన్నెప్పుడూ ఆ దృష్టితో చూడలేదు. నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే, అంతకుమించి ఏమీ కాదు. బహుశా నేను చూపించిన కేరింగ్ నీకు ప్రేమగా కన్వర్ట్ అయ్యిందేమో, కనీసం ఆ విషయం కూడా నాకు తెలియదు. యాజ్ ఏ ఫ్రెండ్ నేను నీతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ వచ్చానే తప్ప లైఫ్ పార్ట్నర్గా ఎప్పుడూ ఊహించలేదు, ఊహించుకోలేను కూడా. ఎందుకంటే నాకు ఆల్రెడీ పెళ్ళయ్యింది అని అక్కడ ఉన్న అందరికీ వినిపించేంత గట్టిగా అన్నాడు. రామ్ అనే ఒక్కో మాట నీతు మనసుని ముక్కలు చేస్తూ ఉంటే కన్నీళ్లతో రామ్ వైపు చూస్తూ, అబద్ధం చెప్తున్నావు కదా అభి, నాకు తెలుసు నువ్వు అబద్ధం చెప్తున్నావని. నువ్వు ఏ అమ్మాయితోనూ క్లోజ్గా లేవో, ఒక్క నాతో తప్ప. అది కాలేజ్ టైం నుంచి మనం ఫ్రెండ్స్ అయినప్పటి నుంచి నీ ప్రతి ఒక్క విషయం నాతో షేర్ చేసుకునేవాడివి.
ఆఖరికి నీ మరదల మీద ఉన్న కోపంతో సహా. పైగా నాకు చిన్న జలుబు చేసినా ఎలా ఉంది ఇప్పుడు అంటూ ఫోన్ చేసి మరీ అడిగేవాడివి. ఇదంతా ప్రేమ కాక ఇంకేంటి? జోక్ చేయకు అభి, నేను ఈజీగా తీసుకోలేను ప్లీజ్ అని దీనంగా అడిగింది. నో నో నీతు, నేను జోక్ చేయటం లేదు, I'm serious. నేను నిన్ను ఎప్పుడూ ప్రేమించలేదు అని నీతు వైపు వేలు పెట్టి చూపించి తను నా సీత వైపు వేలు పెట్టి చూపించి తను నా మరదలు, నీకు చెప్పాను కదా నా మరదలతో పాటు తనే నా భార్య అంటూ సీతని రమ్మని కళ్ళతోనే పిలవగానే సీత ఏడుపు మొహంతోనే పైకి వచ్చి నీతు వైపు రామ్ వైపు మార్చి మార్చి కోపంగా చూసింది. రామ్ సీత భుజం మీద చేయి వేసి కృష్ణ చేతిలో మైక్ లాక్కొని, నేను మీ అందరికీ సీతని నా భార్యగా పరిచయం చేసి సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను, కానీ అనుకోని విధంగా నాకే షాక్ తగిలింది. She is my wife. Recently నేను పెళ్లి చేసుకున్నాను. తను నా అత్త కూతురు, నా మరదలు. దానితో పాటు నేను సీతను నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. తిను నా భార్య సీత అభిరామ్, సీతా మహాలక్ష్మి అని గట్టిగా చెప్పాడు. Thank you for listening and please like, share, comment and subscribe.